Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. సప్తర్షి మండలంలో ఉన్నటువంటి ఒకానొక దివ్య ఋషి అయిన మన స్వామి vivekananda చే అప్రయత్నంగా ఆసువుగా వచ్చినటువంటి ఒక మహామంత్రము, దివ్య ప్రణామ మంత్రంగా ఇది రామకృష్ణ మఠ సంఘాలలో అపురూపంగా గొప్ప ఆరాధనా భావంతో గురు మహారాజుని స్తుతించేటువంటి మంత్రం ఇది. ఇది స్వామీజీ పలకడానికి ఉన్నటువంటి ఆ నేపథ్యము, ఎక్కడ పలికారు, ఏ సందర్భంలో పలికారు అన్నది చూసినప్పుడు చాలా చాలా ఆశ్చర్యం వేస్తుంది. గురుదేవుల శిష్యుల్లో చాలామంది గృహస్థ భక్తులు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒక జంట భార్యాభర్తలు, పిల్లలు, మొత్తం కుటుంబం అంతా కూడా గురుదేవుల పట్ల ఎంతో ఎంతో భక్తి ప్రపత్తులు ప్రకటిస్తూ వచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి కుటుంబము నవగోపాల్ ఘోష్, నిస్తారిణి ఘోష్. వీళ్ళు ఈ దంపతులు అసలు ఎంత గొప్పగా గురుదేవులను సేవించుకున్నారో చెప్పలేమండి. వాళ్ళ ఇంట్లో స్వామీజీ నోటి నుంచి వచ్చినటువంటి అపురూపమైనటువంటి మంత్రం ఇది. అంటే రామకృష్ణ సంఘ చరిత్రలో వీళ్ళ పాత్ర చూడండి, వీళ్ళ ప్రాధాన్యత చూడండి, అద్భుతం, మహాద్భుతం. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వీళ్ళు గురుదేవులు సజీవంగా ఉన్నప్పుడు పెద్దగా ఎక్కువ రాలేదండి. పద్దెనిమిది వందల ఎనభై రెండో సంవత్సరంలో కిషోరి రాయ్ అనేటువంటి ఒకానొక స్నేహితుడితో దక్షిణేశ్వరానికి వస్తారు. గురుదేవులతో సమావేశమవుతారు మొత్తం అంతా కుటుంబం అంతా కూడా. అయితే తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. మూడు సంవత్సరాలు మళ్ళీ ఈ పక్క చూడరు. కానీ గురుదేవులు ఏదైతే చెప్పారో ప్రతిరోజు నిత్యము సాయంత్రము భగవత్ సంకీర్తన చెయ్యండి అని చెప్తారు గురుదేవులు వీళ్ళకి. ఆ మాటని తూచా తప్పకుండా అంత గొప్పగా ఆచరణలో పెట్టారు. ప్రతిరోజు ప్రతిరోజు తన ఇంట్లో భగవత్ సంకీర్తన కార్యక్రమాన్ని కుటుంబము, చుట్టుపక్కల వాళ్ళు అందరితో కలిసి చాలా గొప్పగా చేసేవాడు ఈ నవగోపాల్ ఘోష్.
తర్వాత మూడు సంవత్సరాలు తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో, అవును ఇక్కడికి వస్తుంటాడే ఒక గొప్ప పెద్ద అధికారి ఆయన, అతను ఎందుకు రావటమే లేదు అని గురుదేవులు అడుగుతారు. గురుదేవులు ఈ విధంగా అడిగారని ఈ స్నేహితుడైనటువంటి ఈశ్వరి అతను చెప్తాడనమాట. అదేమిటి అబ్బా, అప్పటికే పద్దెనిమిది వందల ఎనభై ఐదు అంటే ఆలోచించండి, అప్పటికి గురుదేవులు చాలా గొప్ప స్థాయిలో ప్రముఖంగా అందరూ చెప్పుకుంటున్నటువంటి మహనీయ మూర్తులు వారు, మహా గొప్ప ఆధ్యాత్మిక తపశ్శక్తి సంపన్నులు, విలక్షణమైనటువంటి జగద్గురువులైనటువంటి వారి గురించి అప్పటికే కలకత్తా సమాజం మొత్తం కూడా బాగా ప్రాచుర్యంలోకి వచ్చేసినటువంటి సమయం అది. పద్దెనిమిది వందల ఎనభై ఐదు అంటే ఇంకేముంది, ఇంకొక సంవత్సరానికే కదా గురుదేవులు మహాసమాధి చెందుతారు. అప్పుడు వీళ్ళు మళ్ళీ పిల్లలు అందరూ కలిసి గురుదేవుల దగ్గరికి వెళ్తారు. ఎంత ఆశ్చర్యం చూడండి, గురుదేవులతో గడిపింది వీళ్ళు చాలా తక్కువ, కానీ గురుదేవుల యొక్క అత్యంత అద్భుతమైనటువంటి ప్రభావం వీళ్ళ మీద ప్రసరించింది, అనుగ్రహం ప్రసరించింది, ఆ కారుణ్యం ప్రసరించిందండి. ఇది ఎంత గొప్ప విషయం అసలు. తర్వాత తర్వాత ఎన్నో సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఆ గురుదేవుల్ని ఆరాధిస్తూ గడిపారో చెప్పలేం. ఆ గురుదేవుల చింతనలోనే గడిపారు. గురుదేవుల మీద ఉన్నటువంటి అపూర్వమైనటువంటి ఆ భక్తి ప్రపత్తులు మిగతా వాళ్ళని కూడా మార్చగలిగేటంతటి స్థాయిలో వీళ్ళలో ఉన్నాయన్నమాట. గురుదేవులు చెప్తారు, అసలు ఆవిడ సామాన్యురాలు కాదు, నిస్తారిణి ఘోష్. ఎంత అద్భుతమైన విషయం చూడండి. జగజ్జనని యొక్క పది అవతారాలలో ఒక అంశ ఆమె అని చెప్తారు. నా ఉద్దేశం పది అవతారాలు అంటే దశమహావిద్యలో అనుకుంటాను నేను. దశమహావిద్యల్లో ఒకానొక ఒక అంశ, ఒక ఒక మూర్తి యొక్క ఒక తత్వం యొక్క అంశ, లేకపోతే సామాన్యమైన విషయమా? చివరి చివర ఈ నిస్తారిణి తల్లి నిర్యాణం చెందినప్పుడు కూడా శివానంద స్వామి అక్కడ చెప్తారు. శివానంద స్వామి ఎంత బ్రహ్మజ్ఞాని, మహాయోగి కదా, ఒక్కరొక్కరు ఎంత దివ్యమూర్తులండి వీళ్ళందరూ కూడా, శిష్యులు, సన్యాసి శిష్యులు. ఆ మహానుభావులు చెప్తారు, ఆమె సామాన్యురాలు కాదు. ఒకసారి మాతృదేవి బృందావన పర్యటనలో కృష్ణ భగవానుడి దగ్గర నిలబడి ఇలా చామరం వీస్తూ ఉన్నట్లు అమ్మ దర్శించారు. ఎవరిని? ఈ నిస్తారిణి ఘోష్ని. అట్లాగా అంతటి దివ్యమైనటువంటి జన్మ ఆమెది, మామూలు స్త్రీమూర్తి కాదు, కారణ జన్మరాల తల్లి. అందుకే గురుదేవులు చెప్తారు కదా, మరి ఈ నిస్తారిణి ప్రభావము వల్ల ఈ నవగోపాల్కి కూడా అంత గొప్ప స్థానము మాయ అతనిని కమ్మలేకుండా పోయింది అని చెప్తారండి. అదెంత గొప్ప విషయం. ఒక ధర్మపత్ని అంటాం కదా మామూలుగా మన సంప్రదాయంలో, ఎంత గొప్ప అద్భుతమైన విషయమో చూడండి. ఆ స్త్రీమూర్తి యొక్క దివ్యత్వం వల్ల, ఉన్నతమైనటువంటి ఆ తత్వం వల్ల ఈయనకి కూడా అంత దివ్యత్వం సంభవించింది, అంతటి అపూర్వమైనటువంటి స్థాయి దొరికింది అని అక్కడ చెప్ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఆత్మీయ మిత్రులారా, ఇంకొక అద్భుతమైన విషయము, భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి వివాహ వ్యవస్థ అత్యంత అపూర్వమైనది. ఎన్నోసార్లు చెప్పుకున్నాం మనం. అంతటి దివ్యమైనటువంటి అంశాలను ఎన్నో తనలో దాచుకుంది ఈ వివాహ వ్యవస్థ. అంతటి పవిత్రత, సచ్చీలం, సౌశీల్యం, మానసిక నైర్మల్యం కలిగినటువంటి అపూర్వమైనటువంటి దంపతులు భారతీయ సంస్కృతిలో ఎందరో కనిపిస్తారు మనకు. ఒక ఋషి స్థాయిలో ఉన్నటువంటి దివ్య దంపతులు, ఋషుల స్థాయిలో, అటువంటి వాళ్ళలో వీళ్ళు ఒక్కరు. ఎందుకంటే మామూలుగా కూడా వివాహం జరిపించేటప్పుడు అక్కడ పౌరోహితులు పఠించేటువంటి మంత్రాలలో ఆ మంత్రశక్తి మహాద్భుతం. అసలు అది అసలు తెలుసుకోవాలే కానీ అందులో ఉన్నటువంటి అంతరార్థాలు ఎంత గొప్పగా ఉంటాయో చెప్పలేము. ఆ ఆ అర్థాలలో ఆ మంత్ర ఆ మంత్రాలు చెప్పడంలో ఒకానొకటి మనకి పురుషార్థాలోని చెప్పేటువంటి ధర్మార్థ కామ మోక్షాలలో ధర్మేచ నాతిచరామి, అర్థేచ నాతిచరామి, కామేచ నాతిచరామి. నాతిచరామి అంటే నిన్ను వదిలిపెట్టి నేను చరించను, నీతో కూడానే ఈ దీనిని నేను అనుభవిస్తాను. జీవితంలో వచ్చేటువంటి సమస్తమైనటువంటి అనుభవాలని, అనుభూతులని, సంఘటనల్ని అన్నింటినీ కూడా నీతో కలిసే పంచుకుంటాను అక్కడ అని పెళ్లి కుమారుడి దగ్గర ప్రమాణం చేపిస్తారు. ధర్మ, అర్థ, కామము. ఇక చివరిదైనటువంటి మోక్షం, మోక్షేచ నాతిచరామి అని ఎక్కడా కూడా చెప్పరు, చెప్పకూడదు అని పెద్దలు చెప్తారు, శాస్త్రాలు తెలిసినటువంటి మహనీయులు చెప్తారు, ఆచార్య పురుషులు చెప్తారు. ఎందుకని? అదొక వైయక్తికమైనది. అంటే ఒక జీవుడికి భార్యాభర్తలు కూడా కావచ్చు, ఎంతో అన్యోన్యమైనటువంటి దాంపత్యం కూడా ఉండొచ్చు వాళ్ళకి. కానీ ఒకరిలో ఉన్నటువంటి తీక్షణమైనటువంటి ప్రగాఢమైనటువంటి భగవద్ అభిలాష, భగవత్ సాక్షాత్కారకాంక్ష, ఒక అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలో పయనించాలి అనేటువంటి ఒక జీవిత ఆశయము ఇద్దరికి ఒకే విధంగా ఉండదు, ఉండదు, ఉండదు. మీరందరూ గమనిస్తున్నటువంటి విషయమే. కాబట్టే ఏ ఏ జీవి యొక్క సంస్కారం ఆ జీవ సంస్కారం ఆ జీవిదే. కాబట్టి ఈ నాతిచరామి అన్నటువంటి మంత్రాన్ని మోక్షం విషయంలో చెప్పరండి, అది అక్కడ మనం తెలుసుకోవాల్సింది. కానీ ఇక్కడ వీళ్ళు ఎంత అద్భుతమైనటువంటి దంపతులంటే వాళ్ళిద్దరూ ఆ మార్గంలో వెళ్ళడం కాకుండా పిల్లల్ని సైతం అదే మార్గంలో తీర్చిదిద్దుతూ వస్తారు. అదే అద్భుతమైన విషయం. ఈ తల్లి యొక్క ఒకానొక సంతానంలో ఒకరైనటువంటి ఒక మహనీయులు అంబికానంద స్వామి.
వారు బ్రహ్మానంద స్వామికి ఎంతో ప్రియమైనటువంటి శిష్యులు. ఎంత గొప్ప విషయం చూడండి. గురుదేవుల దగ్గరికి వెళుతూ వస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి ఒకరోజు మనసులో అనుకుందంట, నాకు మగ సంతానం జన్మిస్తే గురుదేవులకి గురుదేవుల సేవకి అంకితం చేస్తాను అని. ఎంత అద్భుతమైన సంగతి అది. అప్పుడు ఒకసారి చిన్ని వారాల బిడ్డ, ఆ బిడ్డని పొత్తిళ్ళల్లో పెట్టుకొని ఆ చిన్నారి బాబుని గురు మహారాజ్ దగ్గరికి తీసుకువెళ్ళి, ఏం తెచ్చావు నా కోసము అని అడుగుతారు గురుదేవులు. ఇదిగో స్వామి అని చెప్పి పాదాల దగ్గర పెడుతుంది ఆ చిన్నారి బాబుని. అప్పుడు ఆయన చేతుల్లోకి తీసుకొని ఇలా అని, అబ్బా ఎంత ముద్దుగా ఉన్నాడు ఈ బాబు, నీ దగ్గరే సంరక్షించు, నీ దగ్గరే ఉంచుకో, సంరక్షిస్తూరా, నేను సమయం వచ్చినప్పుడు ఇతన్ని తీసుకుంటాను అని అంటారు. అట్లా ఆ చిన్నారి బాబే తర్వాత అంబికానంద స్వామి. ఇంకొక అద్భుతమైన విషయము, మనము బేలూరు మఠ తీర్థయాత్ర అన్నటువంటి ఈ పుస్తకాన్ని చదివినప్పుడు ఇక్కడ ఏ ఏ దర్శనీయమైనటువంటి స్థలాలు ఉన్నాయో వాటి యొక్క ప్రాధాన్యత విశేషాలన్నీ కూడా చక్కగా పొందుపరుస్తూ వస్తారండి ఈ పుస్తకంలో. ఇక్కడ బ్రహ్మానంద స్వామికి ఆలయం నిర్మించినప్పుడు అక్కడ మనం బేలూరు మఠంలో వెళ్ళామంటే మనకి బ్రహ్మానంద స్వామి ఆలయం ఉంటుంది అక్కడ. దాన్ని నిర్మించడానికి కావలసినటువంటి పెద్ద మొత్తం ఆ కాలంలో దాదాపు నలభై వేల రూపాయలు ఇదిగో ఈ నవగోపాల్ ఘోష్ నిస్తారిణి ఘోష్ వాళ్ళ కుమారుడైనటువంటి ఆ మహనీయులు చాలా దీనికి ఇచ్చారు అని ఇక్కడ ఉంది మనకి. అంటే చూడండి, కుటుంబం అంతా కూడా ఎంత గొప్పగా ఆ సేవలో పాలు పంచుకున్నదో. పంతొమ్మిది వందల ఇరవై రెండులో మహాసమాధి చెందుతారు ఎవరు? బ్రహ్మానంద స్వామి. దాని తర్వాత రెండు సంవత్సరాలకు ఈ మందిరం నిర్మించబడుతుంది. బ్రహ్మానంద స్వామి శిష్యులు శ్యామా ఘోష్ ఇచ్చినటువంటి రూపాయలు నలభై వేలతో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. శ్యామా ఘోష్ శ్రీరామకృష్ణుల భక్తుడైన నవగోపాల్ ఘోష్ యొక్క కుమారుడు. ఎంత అద్భుతం చూడండి అసలు. ఇంత ఇంత కుటుంబం మొత్తం కూడా అంత అద్భుతంగా గురుదేవుల యొక్క సేవలో పాల్గొని తరించిపోయినటువంటి కుటుంబం ఈ కుటుంబం. అంతేకాదు, ఇక మనం చెప్పుకున్నట్లు ఎనభై ఐదో సంవత్సరంలో మళ్ళీ గురుదేవుల దగ్గరికి వెళ్ళడము, తరచూ వెళ్తూ వస్తూ ఉన్నారని చెప్పుకున్నాం కదా. ఒకసారి వీళ్ళింటికి ఆహ్వానిస్తారనమాట. గురుదేవులు కలకత్తా నగరంలో ఒక భక్తుడింటికి వచ్చాడంటే అందరికీ ఒక మహా సంబరం, ఒక ఉత్సవం, ఒక పండుగ, ఒక విశేషమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది అక్కడ. అక్కడ ప్రవహించేటువంటి దివ్యానందం, ఆధ్యాత్మిక ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి తరంగాలు, అబ్బా చెప్పలేనటువంటి అద్భుతమైనటువంటి అనుభూతుల్ని చెందుతారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. ఆ సందర్భంగా అక్కడ నవగోపాల్ ఘోష్కి ఒక దివ్య దర్శనమిస్తారు మన గురుదేవులు. అంత జరుగుతోంది, చాలా గొప్పగా ఏర్పాట్లు చేశాడు ఈయన, గృహస్థుడు కదా. తర్వాత ఏమైంది, గురుదేవులు అలా నిలబడిపోయారు ఒకానొక దివ్యమైనటువంటి భంగిమలో. అప్పుడు ఒక మాల తీసుకొచ్చి గురుదేవులకు వేసినప్పుడు ఆ పెద్ద మాల పాదాల వరకు వేలాడుతుందంట. అప్పుడు ఈ నవగోపాల్ ఘోష్ దగ్గరికి వెళ్తాడు. వెళితే ఆహా, ఒళ్ళంతా ఆయనకు అట్లే గగురుపాటు చెందుతుంది. ఏమిటంటే గురుదేవుల్లోంచి ఒక మహా తేజస్సు, ఒక ఎంత ప్రకాశం అంటే కళ్ళు తెరిచి చూడటానికి సాధ్యం కానంతటి ఒక దివ్య తేజస్సు ప్రసరిస్తూ ఉండడాన్ని ఈయన గమనిస్తారు. అర్థం కాదు, కళ్ళు నులుపుకుంటారు. పక్కన తమ్ముడు ఉంటాడంట జయగోపాల్ ఘోష్. ఇదిగో ఇలారా చూడు, గురుదేవుల్లోంచి ఏదో తెలియనటువంటి మహత్తరమైనటువంటి తేజస్సు, వెలుగు, ప్రకాశం అలా వస్తుంది కదా అని అడుగుతారు. ఆయనకి ఏమి కనిపించదు, ఏమి లేదే మామూలుగానే ఉన్నారే అని అంటారంట. అప్పుడు అర్థమవుతుంది, ఓహో నా పట్ల గురుదేవులు ఇంత గొప్ప కారుణ్యాన్ని ప్రదర్శించారు అని చెప్పి. చూడండి అసలు ఎంత గొప్ప విషయం అది. అలాగా జరుగుతూ వస్తుంది. తర్వాత తర్వాత వీరి కుమార్తె మరణించడము, దానిని కూడా ఎంతో గొప్ప స్థాయిలో ఆ దుఃఖాన్ని కూడా ఆయనకి విపరీతంగా చెలించకుండా ఉండేటువంటి స్థాయికి వెళ్తారు వీళ్ళ కుటుంబం అంతా కూడా. అలాగా చివరి చివరి రోజుల్లో గురుదేవులు కాశీపూర్లో మహాసమాధి చెందుతారు. తర్వాత కొద్ది కాలానికి వితనేం చేస్తాడంటే, అతను కూడా వృద్ధుడవుతాడు. రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ముందు ఉన్నటువంటి ఇంటి నుంచి రామకృష్ణాపూర్ అనేటువంటి ఒకానొక ప్రాంతానికి మారిపోతాడండి. ఎందుకు మారిపోతున్నాడంటే, ఇదిగో ఆ ప్రాంతానికి, ఆ ఏరియాకి ఈ గురుదేవుల యొక్క పేరుందని అక్కడికి మారిపోయాడంట మహానుభావుడు. రోజు ఏం చేసే పని ఏంటి, గంగా నదిలో మునిగి వస్తూ వస్తూ జై రామకృష్ణ జై రామకృష్ణ అనుకుంటూ వచ్చేవాడు. వచ్చేటప్పటికి ఆ గుమ్మం దగ్గర వాళ్ళ పనివాడు పటిక బెల్లము, ఇప్పుడంటే చాక్లెట్లు ఉన్నాయి కదా, అప్పట్లో ఆ పటిక బెల్లం పెద్ద సంచి నిండా పట్టుకొని నిలబడుకోండేవాడంట. ఈయన్ని చూస్తూనే పిల్లలందరూ జై రామకృష్ణ జై రామకృష్ణ అని అరిచేవాళ్ళు, కేకలు పెట్టేవాళ్ళంట, నినాదాలు చేసేవాళ్ళంట. ఈయన పేరే జై రామకృష్ణగా అక్కడ చెప్పుకునేవాళ్ళు. అంత గొప్పగా గురుదేవుల గురించి ప్రచారం చేసినారనమాట. ఇచ్చ చేస్తారు మన నవగోపాల్ ఘోష్. నిరంతరము కీర్తనలు, అందరికీ భక్తులందరికీ ఎంతో ఇదిగా ప్రసాద నైవేద్యాలను సంతర్పణ చేయడము, అబ్బా అసలు ఎంత గొప్పగా సేవ చేస్తారో చెప్పలేం. చిట్ట చివరికి మృత్యువును కూడా అంత గొప్ప ఉదాత్తంగానే గురుదేవుల నన్ను గురు చూసుకోవడానికి గురుదేవులు ఉన్నారు, ఎవ్వరు కూడా దుఃఖించద్దండి, ఇది చాలా సర్వసాధారణమైన విషయం ఈ మృత్యువు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో అని అంత గొప్పగా మొహమంతా కూడా గొప్ప ఆనందంతో ఉండగా వెళ్ళిపోతాడు. అంతటి స్థాయిలో ఉంటుందండి వీళ్ళ ఇదంతా కూడా. అబ్బా ఈ ఈ వీళ్ళేం చేస్తారు, ఈ రామకృష్ణపూరికి వచ్చిన తర్వాత మనం ఈ ఈ కొత్త ఇంట్లో ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ మనం గురుదేవుల్ని ప్రతిష్ఠించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో చక్కగా వాళ్ళ పూజా గృహంలో ఒక మొట్టమొదట ఒక పింగాణితో తయారు చేసినటువంటి గురుదేవుల యొక్క ప్రతిమని, శిల్పాన్ని అక్కడ మనం చూస్తున్నటువంటి భంగిమలోనే చేయిస్తారనమాట. దానిని ప్రతిష్ఠించడానికి బేలూరు మఠం నుంచి స్వామీజీ వస్తున్నారు, దారికి ఇరువైపులు అందరూ కాసుకొని చూస్తున్నారు. అబ్బా వస్తున్నారు, ఆయన పాదాలకు చెప్పులు కూడా వేసుకోకుండా గురుదేవుల్ని ప్రతిష్ఠించాలి కదా అని వస్తున్నారంట. పడవలో వచ్చి అక్కడ దిగారు. బా ఎంత గొప్పగా వస్తారండి అక్కడ. వచ్చిన తర్వాత లోపలికి తీసుకెళ్తారు గురు మన స్వామీజీని, స్వామి vivekananda ని. గురుదేవుల ప్రతిష్ఠ చేయాలి అక్కడ. అక్కడ నిస్తారిణిదేవి ఏం చెప్తుందంటే, స్వామి ఏదో మేము చాలా సామాన్యులమైనటువంటి గృహస్థులము, మా మా శక్తికి మీ మా శక్తి ఇంత మాత్రమే, ఇంతకు మించి మేమేం చేయలేము అని అంటే అక్కడ భలే చెప్తారు Swami vivekananda. అమ్మా తల్లి, గురుదేవుల యొక్క పూర్వం పద్నాలుగు తరాల నుంచి తీసుకున్నా కూడా ఈ విధమైన భోగవంతమైన ఐశ్వర్యవంతమైనటువంటి ఇదిగో ఈ చలువరా పరిచినటువంటిది ఇట్లాంటి చోట్లలో నివసించలేదమ్మా. ఇంత గొప్ప స్థానం ఆయనకి ఎక్కడా లేదు, ఎప్పుడూ దొరకలేదు తల్లి, మీరు ధన్యులు అని చెప్పి అదిగో అప్పుడు ఈ మంత్రాన్ని అక్కడ ఉచ్చరిస్తారన్నమాట Swami vivekananda. మనం మొదట చెప్పుకున్నటువంటి ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈ ప్రణామ మంత్రాన్ని వీళ్ళ గృహంలో ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి గురుదేవుల ప్రతిమలో ప్రాణప్రతిష్ఠ చేస్తూ గురుదేవుల్ని అలాగా చెప్పినటువంటి దివ్యమైనటువంటి సన్నివేశం, ఆ సంఘటన, ఆ మంత్రము వారి నోటి నుంచి అప్రయత్నంగా రావడము ఎంత చారిత్రాత్మకమైనటువంటి గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి విషయాలు గమనించండి. అంత గొప్ప చరిత్ర వీళ్ళది. ఈ నవగోపాల్ ఘోష్, నిస్తారిణి ఘోష్ గురుదేవుల యొక్క గృహస్థ శిష్యులలో భక్తులలో చాలా ప్రాధాన్యత ఉన్నది వీళ్ళకి. గురుదేవుల దగ్గరికి వెళ్తూ వస్తూ ఉండగా ఈ తల్లి చాలా నిర్భయంగా మసలేదంటండి. లేనిపోని సిగ్గులు, అతి వినయాలు, ఇట్లా ఇట్లా వెనక్కి అట్లంతా అసలు ఎప్పుడు ఉండేది కదా తల్లి. అక్కడ భలే రాస్తారు. ఎందుకు వస్తుంది ఆ నిర్భయత్వం అంటే మనసులో ఉన్నటువంటి ఆ స్వచ్ఛత, సరళత్వము, పవిత్రత, వీటి వల్ల ఆ నిర్భయత్వం వస్తుంది. కాబట్టి అరమరికలు లేకుండా గురుదేవులతో ఆ తల్లి అంత చక్కగా మెలిగేదన్నమాట, సన్నిహితంగా, ఆత్మీయంగా. అది గొప్ప విషయం. అదే కదా చెప్తారు ప్రహ్లాదుడు గురించి చెప్పేటప్పుడు కూడా, నిర్భీకుడు ప్రశస్త భాగవతుడు అని. అది గొప్ప మంచి భక్తుడికి ఉండాల్సినటువంటి లక్షణం అది నిర్భయత్వం. అట్లా ఆ తల్లి అంత చక్కగా వస్తూ మెదులుతూ వస్తుంది వీళ్ళందరితో కూడా, మన శారదమ్మ తల్లితోనూ గురుదేవులతోనూ శిష్యులందరితోనూ కూడా. అలాగా గురుదేవులు ఒకసారి ఆమెను, మరి నాకు ఒక సహాయం చెయ్యి, ఇక్కడ ఒక పిల్లి పిల్లి పిల్లలు నా పడక మీదకి వచ్చి ఉంటున్నాయి, పాపం వాటికి ఇక్కడ సరైన రక్షణ ఆహారం లేదు, నువ్వు తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకోవా అని అడుగుతారనమాట. గురుదేవులు అడగాలే కానీ అంతకంటేనా ఆ తల్లికి తీసుకెళ్తుంది. ఆ పిల్లి కూడా చూడండి గురుదేవులు పడక మీద పడుకునేదంట. ఆయన ఎప్పుడన్నా ఇట్లా చేత్తో ఇట్లా అంటే ఇట్లా ఎత్తి నమస్కారం పెడుతున్న భంగిమలో ఉండేదంటండి ఆ పిల్లి. ఆ దాని జన్మ చూడండి ఎంత ధన్యమో అసలు. ఆ పిల్లి కూడా ఆమె ఇంటికి తీసుకెళ్ళి చక్కగా వాటిల్ని పోషిస్తూ సంరక్షిస్తూ వచ్చింది. ఆ సందర్భంలో గురుదేవులు ఒక అపూర్వమైనటువంటి ఆశీస్సునిస్తారు ఈ తల్లికి. మరి చూడు, నీ ఇష్టదైవము ఎవరు అని అడుగుతారు. ఆ తల్లికి ఇష్టదైవం ఎవరంటే శ్రీరామచంద్రమూర్తి. ఒకసారి ఆ నీ ద నీకు ఇష్టదైవ దర్శనం కలుగుతుంది అని ఆశీర్వదిస్తారు, నీకు అంతా మంచే జరుగుతుందమ్మా అని ఆశీస్సులు ఇస్తారండి. ఈ తల్లి ఒకసారి బాగా జపం చేసుకుని ఆ తర్వాత ఆ ధ్యానంలోంచి బయట వచ్చి మనసులో ప్రగాఢంగా శ్రీరామచంద్రమూర్తిని తలుచుకుంటూ ఉన్నప్పుడు బా ఆ దివ్యమంగళ విగ్రహం దర్శనమిస్తుంది ఈ తల్లికి. శ్రీరామచంద్రమూర్తి కనిపిస్తాడు, పొంగిపోతుంది. అబ్బా అంత గొప్పగా నమస్కారం చేసుకుంటూ ఉంది ఆ తల్లి, మైమర్చిపోయి పులకించిపోయి. అప్పుడు అదే స్థానంలో రాముడు ఎక్కడైతే ఉన్నాడో అదే స్థానంలో మన గురుదేవులు కనిపిస్తారు. కనిపించి నవ్వుతూ, తెలిసిందా, అర్థమైందా ఇప్పుడు నేనెవరో అని అంటారండి. అంత దివ్యమైనటువంటి దర్శనాన్ని ఈ నిస్తారిణి తల్లికి ప్రసాదిస్తారు గురుదేవులు. అది గొప్ప విషయం. అంతటి మహనీయమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థాయి, అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు వీళ్ళు ఇద్దరు. అది మనం ఇప్పుడు చెప్పుకోవడం. అంతేకాదు, ఈ తల్లి ఎంత గొప్పగా చెప్తుందంటే అండి, చివరి చివరికి ఈ భర్త చనిపోయిన తర్వాత కూడా, నవగోపాల్ ఘోష్ చనిపోయిన తర్వాత చాలా సంవత్సరాలు బ్రతికి ఉంటుంది ఈ తల్లి. నిరంతరము ఇదిగో గురుదేవుల యొక్క ధ్యానమే, గురుదేవుల యొక్క ధ్యాసే ఆ తల్లికి అంత గొప్పగా సాధన చేసుకుంటూ వస్తుంది. ఇంకా చివరి చివరికి తప్పదు కదా, ఆ చివరి దశ అన్నది వస్తుంది ఆ తల్లికి. అప్పుడు ఆమె చెప్తుంది, ఇది మనం సాధకులు భక్తులు అనుకుంటున్న మనమందరూ కూడా బాగా తెలుసుకోవాల్సిన విషయం, పట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, నువ్వు ఎంత గొప్ప ఆధ్యాత్మిక సాధనలన్నా చేస్తుండొచ్చు, వేల లక్షల జపాలు చేస్తుండొచ్చు, ప్రగాఢమైనటువంటి ధ్యాన స్థితులను పొంది ఉండొచ్చు, కానీ నువ్వు ఏ విధంగా మృత్యువును ఎదుర్కోవాలో తెలుసుకోవడమే ఆధ్యాత్మిక సాధనల యొక్క పరాకాష్ట అని చెప్తుందండి ఆ తల్లి. అది అది గొప్ప విషయం. అలా చెప్పి దానిని ఆచరణలో చూపించిందండి బాబు. అది ఎంతగా అసలు ఒళ్ళు గగురు పొడుస్తుంది. గురుదేవుల భక్తుల యొక్క అందరి జీవితాలు బాగా క్షుణ్ణంగా పరిశీలించండి, లోతుగా అధ్యయనం చేసినప్పుడు ఇదిగో ఈ విషయం మనకి ఆశ్చర్యచకితులను చేస్తుందండి. అంటే ఒక సంసిద్ధత అది ప్రతి ఒక్కరికి ఉండాలి.
విలవిలలాడిపోకుండా ఆ మృత్యు స్థాయిని, మృత్యు యొక్క స్థితిని, మృత్యు తప్పదు అనేటువంటి ఒక విషయాన్ని, అసలు మృత్యువు నన్నేం చేస్తుందయ్యా, పడిపోయేది శరీరమే కదా, నేను ఎన్నటికీ శాశ్వతుణ్ణి అనేటువంటి ఒక అద్భుతమైన దివ్యమైనటువంటి ఏదైతే శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, మహనీయులు, ఆచార్యులు అందరూ ఘోషిస్తున్నారో, చెప్తున్నారో మనకి, మరి బాబు నువ్వు అది కాదురా, నువ్వు శరీరం కాదు, శరీరం కాదు, నువ్వు ఆత్మవి, ఆత్మవి అని చెప్పి ఆ స్థాయిలో ఉంటుందండి వీళ్ళందరి యొక్క అవగాహన, వీళ్ళ యొక్క సాధన, గురుదేవులు వీళ్ళకి అనుగ్రహించినటువంటి ఆ భావన శక్తి, ఆ యొక్క ఉన్నతమైనటువంటి స్థాయి. అబ్బా, ఇంకా అంతకంటే మృత్యుంజయ తత్వం అనేది ఎక్కడుంటుంది చూడండి. అందరి జీవితాల్లో కూడా ఈ తల్లి కూడా అలాగే చివరి చివరి రోజుల్లో ఎంత బాగలేకపోయినా గురుదేవులకి ఇష్టమని ఆ తల్లి ఎప్పుడు రసగుల్లాలు, సందేశు ఇలాంటివి చేసేదంట. తనే స్వయంగా వెళ్ళి ఎంత బాగలేకపోయినా కూడా గురుదేవులు ఉన్న సందర్భాల్లో కూడా ఈ తల్లి తప్పనిసరిగా దక్షిణేశ్వరానికి అవి తీసుకెళ్ళేది, కాశీపూర్ ఉద్యాన గృహానికి తీసుకెళ్ళేది, తన ఇంటికి వచ్చినప్పుడు తన చేత్తోనే తినిపించేది ఆ తల్లి. అంత అంత అపూర్వమైనటువంటి అనుబంధం గురుదేవులతోటి వీళ్ళకి. ఒకసారి వీళ్ళ ఇంటికి వచ్చారని ముందు చెప్పుకున్నాం కదా, ఆ సందర్భంలో గురుదేవులకి స్వయంగా ఎంతో గురుదేవులు అందరి మనసుల్లో ఆరాటాల్ని, ఆ ఆకాంక్షల్ని గ్రహిస్తారు కదా, ఆ తీవ్రమైనటువంటి ఆ ఆరాధనని, భక్తి భావాన్ని, ఏం కావాలి నీకు అని నేను అడుగుతారు. నేను తినిపించాలనుకుంటున్నాను అంటే గురుదేవులకి తినిపిస్తుంది. అలా తినిపించినప్పుడు ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని ఈ తల్లికి అనుగ్రహిస్తారు గురుదేవులు. ఏమిటంటే, ఒకప్పుడు మనము గోలాప్మ చరిత్రలో కూడా ఇలాంటి దృశ్యాన్నే చూస్తాం. గోలాప్మకి ఏం కనిపిస్తుందంటే, గురుదేవులు తీసుకునేటువంటి ఆహారము గురుదేవుల యొక్క భౌతిక శరీరం కాకుండా, అంటే మన నోట్లో మనం తిన్నప్పుడు ఆ నోరు కాకుండా లోపల నుంచి ఏదో శక్తి ఉజ్వలంగా పైకి ఎగసి ఆ కుండలని శక్తి టక్కుమని దాన్ని గ్రహిస్తున్నట్లుగా ఆమె దర్శనం కాంచింది. ఎవరు? గోలాప్మ ఆ తల్లి. ఇప్పుడు ఇదిగో అలాంటి దృశ్యాన్ని, అలాంటి దివ్యమైనటువంటి ఆ తత్వాన్ని చూపిస్తారు గురుదేవులు ఇక్కడ. ఆమెకి ఆ తీపి పదార్థం అలా గురుదేవులకి అలా పెట్టడము టక్కుమని ఏదో పైకి వచ్చి దానిని అలాగే లోపలికి లాగేసుకున్నట్లుగా అనుభూతి చెందుతుంది, గ్రహిస్తుంది, అవగాహన చేసుకుంటుంది. ఒళ్ళంతా ఒక రకంగా అయిపోతుంది ఆ తల్లికి. అప్పుడే అందరికీ అబ్బో అబ్బో అమ్మ ఏదో గొప్ప దృశ్యాన్ని చూసిందంట, గురుదేవుల నోట్లో ఏమో అద్భుతం జరిగిందంట అని భక్తులంతా కూడా ఓ అని చెప్పుకుంటారనమాట. అదొక అది వేరే విషయం. అట్లాగా గురుదేవులతో ఉన్నటువంటి వీళ్ళ యొక్క సాన్నిహిత్యము, గురుదేవుల పట్ల వీళ్ళు చూపించినటువంటి ఆ భక్తి తత్పరతలు, వీళ్ళే కాకుండా చూడండి తర్వాత గురుదేవులకి తమ సంతానంలో ఎంత గొప్పగా ఈ అంబికానంద స్వామిని చెప్పుకున్నాం మనం. ఎంతమంది అండి గురుదేవుల భక్తుల్లో ఈ విధంగా. హేమాంగిని దేవిని తీసుకోండి, ఆ తల్లి ఆ తల్లి ఎంత గొప్పగా తన కుమారుణ్ణి సమర్పించింది.
ప్రేమానంద స్వామిని. అట్లా కొంతమంది భక్తులు అసలు అక్కడ చెప్తారు, భగవంతుడు దిగి వచ్చినప్పుడు ఆయనతో పాటు ఈ లీలలో సహకరించడానికి, సహచరించడానికి కూడా అన్ని విధాలుగా కొంతమంది అలా జన్మ తీసుకొని వస్తారు. వీళ్ళందరూ నిరంతరము భగవంతుడితో నిత్యము సన్నిహితంగా సంచరించే వాళ్ళు అని అక్కడ రాస్తారు కదా ఆచార్య పురుషులు వీళ్ళు. అది గొప్ప విషయం. అది మనకి ఎంతో గొప్ప అద్భుతమైన అనుభూతినిస్తుంది ఈ తల్లి చెప్పినటువంటి మాటలు. ఏ మాటలు? చివరి రోజుల్లో చివరి రోజుల్లో ఆధ్యాత్మిక సాధన అంటే మృత్యువుని ఏ విధంగా మనము ఆహ్వానించాలి, జయించాలి ఆ భావనని అని చెప్తుంది కదా. అలా చెప్తూ గురుదేవుల యొక్క చిత్రపటాన్ని తన హృదయానికి హత్తుకొని గురుదేవుల యొక్క నామాన్నే ఉచ్చరిస్తూ ఎంతో ఇదిగా అవలీలగా అలవోకగా తన ప్రాణాల్ని విడిచిపెట్టింది ఆ తల్లి. అంతటి దివ్యమైనటువంటి చరిత్ర వీళ్ళిద్దరిది కూడా. చూడండి, ఇద్దరు కూడా మృత్యువుని ఎంత గొప్పగా ఆహ్వానించారు, మృత్యువుకి ఎదురు వెళ్ళినట్లుగా వెళ్ళారు కదా. అసలు ఇదేమిటి మృత్యువు? అసలు మృత్యువు అంటేనే మనకి గురుదేవుల అనుగ్రహంగానే భావించాలి. అందరి చరిత్రలో చదివినప్పుడు ప్రతి ఒక్కరికి ఆయన అభయం ఇస్తారు కదా, చివరి క్షణాల్లో తాను వచ్చి తీసుకువెళతానని. మరి చివరి క్షణాల్లో ఆయన కనిపించినప్పుడు, గురు మహారాజ్ కనిపించినప్పుడు మనకి ఇంకా భయం ఏముందండి? అది మనం అక్కడ పట్టుకోవాల్సినటువంటి విషయం. ఇది చాలా దివ్యమైనటువంటి విషయం, అద్భుతమైన విషయం. ఆ విధమైనటువంటి గురుదేవుల అనుగ్రహం పొందడానికి కావలసినటువంటి సమస్త సాధనలని, సమస్తమైనటువంటి పరిపూర్ణమైనటువంటి భక్తి ప్రపత్తులని, ఆ శ్రద్ధని మనందరిలో కలిగించాలని మూర్తిత్రయాన్ని ప్రార్థిద్దాం, వేడుకుందాం. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై Swami vivekananda.